నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో గురువారం జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. స్థానిక బొరుగుల బట్టి వీధిలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆమె లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ను అందజేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీన 4,000 రూపాయలు పెన్షన్ అందించగలిగిన ఏకైక ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వమే అని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, అన్ని వర్గాల వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పారు. ఇక ఇప్పుడు అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజలకు సేవలందిస్తోందని ఆమె అభిప్రాయపడ్డారు.
ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం అనేది కూడా కేవలము ఒక కూటమి ప్రభుత్వానికి తప్ప ఇంకా ఎక్కడ ఏ ప్రభుత్వానికి కూడా చేత కాదని చెప్పి చాలా స్పష్టంగా మేము మరొకసారి నిరూపించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా, చేపించాలన్నా, లేకపోతే అసలు అభివృద్ధి అంటే ఏంటని ప్రజలకి చూపించింది ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు ప్రజలు అటు రైతులు కావచ్చు, యువత కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అసలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియకపోయినా మీ భవిష్యత్తు ఇలా ఉండబోతుందని చెప్పి చూపించిన వ్యక్తి, మళ్ళీ నమ్మకాన్ని కలిగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉద్యోగస్తులకి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగస్తులు ఎంత ఇబ్బందులు పడినారు, వాళ్ళకి కరెక్ట్ టైంలో జీతాలు పడకపోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఇబ్బందులు పడినారో మనం అందరం కూడా విన్నాము, చూసినాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకి కరెక్ట్ టైంకి 1వ తారీఖు అంటే 1వ తారీఖుకి జీతాలు పడుతున్నాయి, పెన్షన్లు టైంకి ఇస్తున్నారు. అన్ని విధాలుగా కూడా చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ రాబోతున్నాము. ఈరోజు ఇంత తొందరగా మాట ఇచ్చిన ప్రకారం వీళ్ళు ఎట్లా చేయగలుగుతున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి వైసీపీ నాయకులు ఏదో ఒక విధంగా బురద చల్లాలని చెప్పి తప్పుడు రాతలు, తప్పుడు కూతలు, తప్పుడు పనులు ఇవన్నీ చేసుకుంటూ గతంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసినారు, ఇప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్. మేము ఒక పని చేస్తుంటే దాని గురించి మాట్లాడరు, అదెందుకు చేయలేదు అని చెప్తారు, అది చేస్తే మళ్ళీ ఇదెందుకు చేయలేదని చెప్పి మాట్లాడతారే తప్ప మీరు చేసిన పనికి ఏ రోజు కూడా మీరు ఒప్పుకోలేదు. ఈరోజు హద్దుకు మించి అప్పులు చేసింది మీరు, హద్దుకు మించి ప్రజలపైన భారం పెట్టింది మీరు.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి. కానీ ఈ రోజు కేంద్రాన్ని మోదీ గారు ఈరోజు మన అమరావతికి వచ్చి తప్పకుండా అమరావతిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పి కేంద్రమే దిగి వస్తుందంటే అదే చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూస్తున్నాం. ఒక గోడ గుళ్ళో గోడ కూలిపోయింది, దానికి సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చాలా మంది చనిపోయినారు, దానికి మేము కూడా చాలా మంది బాధపడుతున్నాము. కానీ ఆ గోడ కూలిపోయిన దానికి ఎవరైనా మేమైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము కూడా పోయినాము. గోడ కూలిపోతే అక్కడున్న స్థానిక నాయకులను కావచ్చు, లేదా అధికారులను కావచ్చు, లేదా కలెక్టర్ గారిని అంటే అనుకోవచ్చు. కానీ గోడ కూలిపోయిన దానికి చంద్రబాబు నాయుడు గారు కారణం అంట. జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేయడానికన్నా ఒక అర్థం ఉండాల. గోడ కూలిపోయిన దానికి చంద్రబాబు నాయుడుకి ఏమి సంబంధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మీరు కరెక్టే, గోడ కూలిపోయింది, చనిపోయినారు, దానికి తగినట్టుగా అధికారులను మీరు మాట్లాడాలా, అక్కడున్న నాయకులను అడగాల. అంతేగాని ఏదో చంద్రబాబు నాయుడు గారు కావాలనే చేశానని మాట్లాడడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. ఇది కేవలం రెచ్చగొట్టే కార్యక్రమాలు తప్ప వేరేది లేదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఆయన విశాఖపట్నంలో గ్యాస్ లీక్ వల్ల చనిపోయిన బాధితులకి కోటి రూపాయలు ఇచ్చారు. జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇచ్చారు, మీరు కూడా కోటి రూపాయలు ఇవ్వండి అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే కోటి రూపాయలు ఇచ్చామా లేదో ఒకసారి విశాఖపట్నంకి వెళ్ళి అడుగుదామా అండి? ఆ రోజు కూడా బాధితులను పట్టించుకోకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు